Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఈ ముందుగా ఈ రెండు మార్కెట్లో చూసుకుంటే ఈరోజు అయితే ధరలు స్వల్పంగా అయితే పెరిగాయి. ఇక ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. Kalakada మార్కెట్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to three twenty rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three forty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one sixty rupees third quality. Kolar మార్కెట్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One sixty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two seventy rupees to three eighty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందలు టాప్ రేట్ పడింది, నాలుగు ముప్పై టాప్ రేట్ పడింది. నాలుగు ముప్పైతో ఒక ఐటము, నాలుగు వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.